ఇప్పుడు చాలామంది ఇప్పుడు కరోనా వ్యాధి గురించి చాలా వినుంటారు. కరోనా వ్యాధి అనగానే చాలామందికి ఒక భయం కూడా ఉంది. ఎందుకంటే చైనాలో దాదాపు పదిహేను వందల మంది చనిపోయారు, ఇండియా ప్రపంచం చాలామంది చనిపోయారు అని చెప్పుకుంటున్నారు. కరోనా వ్యాధి మీద ఇండియా వాళ్ళు అంత భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఎక్కువ భయపడక్కర్లేదు. ఎందుకంటే మనకు ఎండలు ఎక్కువ. కరోనా వ్యాధి ఇరవై ఏడు డిగ్రీల ధర మించి బతకదు ఆ యొక్క కరోనా వ్యాధి క్రిమి అనేది, అంటే వైరస్ అంటుందని. ఆ వైరస్ ఇరవై ఏడు డిగ్రీలు దాటి పెద్ద బతికే అవకాశం తక్కువ. అలాంటిది RAJAHMUNDRY కానీ మన పరిసర ప్రాంతాలు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేకపోతే ఇండియాలో చాలా ప్లేసుల్లో మా ఉదయం ముప్పై డిగ్రీలతో మొదలవుతుంది మనకు. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం ఉండదు అంత తొందరగా. ముఖ్యంగా ఆంధ్రాలో ఇటు పక్క వస్తుందనే భయం వదిలేయండి అందరూ. ఎందుకంటే ఆ భయంతో అందరూ స్టాకులు కొనుక్కోవడం, సామాను అనవసరమైన సామాను ఇంట్లో కొనిపెట్టుకోవడం, బడ్జెట్ అంతటిని ఇష్టం వచ్చిన వాడుకోవడం, వచ్చే నెల వాడాల్సిన డబ్బు ఈ నెల వాడటం, లేకపోతే కంగారు పడి ఐటమ్స్ కొనపోతే RAJAHMUNDRY ఏమైనా అయిపోతుందేమో. ఈ మధ్య చూడండి పేపర్లో, టీవీలో, వాట్సాప్లో వాటిలో విపరీతంగా స్క్రోలింగ్ అవుతుంది. ఏంటంటే ఇది దానపేటలో కేసు వచ్చేసింది, లేకపోతే అక్కడ కేసు వచ్చి ఇక్కడ, అవన్నీ నమ్మకండి. ఇప్పుడు ఎందుకంటే కాఫ్ అండ్ కోల్డ్ ఏదైనా వేరే ఊరెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరికైనా కాఫ్ అండ్ కోల్డ్ ఉంటే, కాఫ్ అండ్ కోల్డ్ ఉంటుంది. కాఫ్ అండ్ కోల్డ్ అంటే మామూలుగా ఇన్ఫ్లుయెన్జా అంటే లేకపోతే మామూలుగా వచ్చే అందరికీ మనందరికీ వచ్చే కాఫ్ అండ్ కోల్డ్ ఉంటే పొరపాటున వ్యక్తి కానీ ఫారిన్ వెళ్ళి వస్తే మనం ఏం చేస్తామంటే ఎందుకైనా మంచిది కాఫ్ అండ్ కోల్డ్, ఫీవరు, గొంతు నొప్పితో వచ్చే కరోనా వ్యాధి లక్షణాలు ఉన్నా లేకపోయినా ఉంటాయేమో అని అనుమానం కొద్దీ పరీక్ష చేయడం కోసం వాళ్ళని ఆపుతున్నాం తప్ప వాళ్ళందరూ కూడా ఉన్నట్టు కాదు. ఆల్రెడీ దానాపేటలో చూడండి, నిన్న ఒక కేసు వచ్చింది. ఆ కేసు మీద అన్ని రకాల బ్లడ్ టెస్ట్ పంపించాం, ఇంకా రిపోర్ట్లు రాలేదు. అందులో కూడా పెద్ద నెగిటివ్గానే పాజిటివ్ వచ్చే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ముందు వాళ్ళు అసలు ఎయిర్పోర్ట్లోనే అక్కడ వదిలిపెట్టరు, ఎయిర్పోర్ట్లో చెక్ చేస్తారు. అంటే ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే ఒకటో తారీఖున ఎవరికైనా అంటుకుంది అనుకోండి కరోనా వైరస్, రెండో తారీఖున వాడు ఎయిర్పోర్ట్లో దాటి బయటకు వస్తుంటే అక్కడ అతనికి అక్కడ అక్కడ చెక్ చేసిన డాక్టర్కి దొరకదు. ఎందుకంటే దాదాపు ఇది రావడానికి బయటపడటానికి పద్నాలుగు రోజులు పడుతుంది. కాబట్టి మనం ఎందుకైనా మంచి ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ రాగానే మళ్ళీ చెక్ చేస్తున్నాం. లేకపోతే అసలు అక్కడ ఎయిర్పోర్ట్లోనూ విమానాశ్రయంలో మన మన బస్ స్టాండ్లో రైల్వే స్టేషన్లో ఆపేస్తున్నారు. ఒకవేళ ఎవరన్నా బై మిస్టేక్ తప్పించుకొచ్చారో మనం చెక్ చేయడం తప్ప ఏదో వాళ్ళ గ్యారంటీగా ఉందని మాత్రం కాదు. ఎవరికైనా గొంతు నొప్పిగా ఉండటం, జ్వరంతో పాటు గొంతు నొప్పి ఉండటం, ఆయాసంగా ఉండటం, ఊపిరి పీల్చుకోలేకపోవటం, అనీజీ ఇలాంటి లక్షణాలు ఉంటే ఎందుకైనా మంచిని పరీక్ష చేయడం తప్ప వాళ్ళకి ఉంటుందని కాదు. ప్లస్ కరోనా వ్యాధి వచ్చిందని కూడా కూడా భయపడక్కర్లేదు. ఎందుకంటే కరోనా వ్యాధి వెయ్యి మందికి వస్తే ఒకళ్ళు చనిపోతారు, ఇలా ఇద్దరు చనిపోతారు. ఆ ఇద్దరు ఎవరంటే బాగా ఓల్డ్ ఏజ్ ఉన్నవాళ్ళు, లేకపోతే ఆల్రెడీ టీబీ ఉన్నవాళ్ళు, లేదా లంగ్స్ ఇన్ఫెక్షన్ ఏదైనా ఊపిరితిత్తుల వ్యాధులతో ఏదైనా బాధపడుతున్న వాళ్ళు, ఊపిరితిత్తులో కన్నాలు ఉంటాయి, కొందరికి రక్త చీము చేరు ఉంటుంది, కొందరు నీళ్లు చేరు ఉంటాయి, కొందరికి తగ్గకుండా ఉంటాయి. అలాంటి వ్యాధులు ఉన్నవాళ్ళు, ఊపిరితిత్తులో క్యాన్సర్ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి అత్యధిక ప్రమాదం తప్ప మిగతా వాళ్ళకి మామూలుగా మనలాంటి వాళ్ళు ఎవరికన్నా వస్తే తగ్గిపోతుంది. అలాగే ఇమ్యునేషన్ పవర్ లేని వాళ్ళకి, బాగా ఇమ్యునేషన్ పవర్ తగ్గిపోయి ఉంటుంది రకరకాల వ్యాధుల ద్వారా, వైరల్ డిసీజ్ ద్వారా. అలా తగ్గిపోయిన వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఎయిడ్స్ దాంతో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇమ్యునేషన్ పవర్ తగ్గి ఉంటుంది. ఆ ఎయిడ్స్ వ్యాధి కూడా ఇప్పుడు పెద్ద మనం పట్టించుకోవట్లేదు, అందరికీ వచ్చి తగ్గిపోతుంది, అందరూ మామూలుగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరికైనా వస్తే ఈ వ్యాధి కొంచెం ప్రమాదకరంగా మారుతుందని భయం, వాళ్ళకి వైద్యం కరెక్ట్ చేసి తగ్గే అవకాశం ఉంది. కానీ ఎందుకు దీన్ని ఆసరాగా చేసుకుని గ్లౌజులు రేట్లు పెంచేయడం, ఇంకా ముక్కులు ఏదో ఒక కాగితం కూడా అడ్డు పెట్టేసి తగ్గ ఏమి తప్పుడు మాటలేదు. మనం చేతులు మాత్రం ఎప్పటికప్పుడు శుభ్రంగా పెట్టుకుని, ఎందుకంటే కళ్ళు ముక్కు నోరు ద్వారా లోపలికి వెళ్తుంది. ఆ కళ్ళు దగ్గర ముక్కు దగ్గర నోటి దగ్గర చేతులు పెట్టుకోకుండా ఉండటం, ఏం ముట్టుకున్నా సరే చేయి కడుక్కోవడం, శుభ్రం చేసుకోవడం, అవి చేసుకుంటే అతి శుభ్రం వలన ఏమి అవ్వదు, శుభ్రం ఉండాలి. నిన్న కేసు రాగానే కమిషనర్ వెంటనే మీటింగ్ పెట్టారు రాజమండ్రిలో, పెట్టి ఆ ఎనిమిదో వార్డులో వచ్చింది ఆ కేసు అనుమానం కేసు, కేసు కూడా కాదు అది, అయినా సరే అని చెప్పి చుట్టుపక్కల ఐదు ఏడు పదమూడు ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని వార్డులు ఇవాళ పొద్దు నుంచి మా శానిటరీ వర్కర్లు శుభ్రం చేస్తున్నారు, బ్లీచింగ్ చల్లుతున్నారు. అలా శుభ్రం చేసి ఎక్కడ ఎలాంటి పరిసరాలు శుభ్రంగా చేస్తున్నారు. కాబట్టి మనకి కరోనా వ్యాధి గురించి భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నిన్న షాపులకు వెళ్తే ఆ సామాను ఎక్స్ట్రా కొనేసుకుంటున్నారు కొందరైతే. ఈ లేసులు ఎక్కువ ప్యాకెట్ కొనుక్కు ఇంట్లో స్టాక్ పెట్టుకోవడం, లేకపోతే ముక్కు గుడ్లు కట్టేసుకుంటే అది ఆగిపోతుంది అనుకోవడం చాలా తప్పండి. మనం మాస్క్ కానీ ముక్కు ధరించినట్లయితే అది అప్పటికప్పుడు తాత్కాలికంగా ఏమాత్రం ఉపయోగం ఉండదు. పైపైతే మాస్క్ని కానీ మీ చేత్తో ఒక్కసారి ముట్టుకున్నా సరే ఆ మాస్క్ ఎందుకు పనికిరాదు. మాస్క్ చేత్తో ముట్టుకోకూడదు, ముక్కును ముట్టుకుంటే ఎంత ప్రమాదం, మాస్క్ ముట్టుకుంటే అంత వెంటనే పాడైపోతుంది. కాబట్టి మాస్క్ వలన ఏదో అయిపోతుంది అనుకోవద్దు, అవన్నీ తప్పుడు నిర్ణయాలు. కాబట్టి అనవసరమైన డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, అనవసరమైన భయాందోళనకు వెళ్ళవద్దు ఉద్దేశాన్ని మా యొక్క ఈ చెప్పే ఉద్దేశం తప్ప మీరు జాగ్రత్తగా ఉంటుందని కాదు. జాగ్రత్తగా ఉండడం అన్ని వేళ అవసరం. మన ప్రభుత్వాలు చెప్తున్నట్టుగా మనం ఎప్పుడు జీవన పోరాటం చేస్తూనే ఉండాలి, వీటిలో వచ్చే నష్టమేం లేదు, చేయటం తప్పు లేదు. కానీ అనవసరమైన భయాలు పోయి అవసరాన్ని మించిన ఖర్చు పెట్టడం, అవసరాన్ని భయపడిపోవడం చెయ్యొద్దు. ఏమాత్రం కాఫీ అండ్ కోల్డ్ ఉన్నా మీరు భయపడి ఇంట్లో దాక్కోవడం నేరం. ఒక్కసారి మా మున్సిపల్ కార్పొరేషన్ మా Health డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే మేము వచ్చి రక్త పరీక్ష చేసి ఏమీ లేదు, లేకపోతే లో ఉమ్ము పరీక్ష చేసి లోపలంతా చెక్ చేసి ఏమీ లేదని నిరూపిస్తాం. ఏమీ లేదని కన్ఫర్మ్ చేయడం కోసం పద్నాలుగు రోజులు పక్కన పెట్టడం తప్ప ఉందని కాదు. ఏదైనా పొరపాటు ఉందనుకోండి, ఇంకో వెంటనే మంచి వైద్యం మొదలవుతుంది. మీరు లోపల దాక్కోవడం వలన వేరే ఊరి నుంచి వస్తారు, మీ కాఫీ కూడా గొంతు నొప్పి ఉంటుంది, చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారేమో సిగ్గుపడి ఎవరికి చెప్పకుండా ఉంటే బాగుండు, జబ్బు ఉంది అనుకుంటారేమో సిగ్గుపడి ఇంట్లో దాక్కుంటే మీకు ప్రమాదం, మీ చుట్టుపక్కల వాళ్ళ ప్రమాదం, మీ ఇంట్లో వాళ్ళ ప్రమాదం. మాకు అదే మాకు అప్పచెప్తే మీరు మా దగ్గరికి వస్తే వెంటనే మిమ్మల్ని దూరంగా ఒక ఎవరు లేని ఒక మంచి వార్డులో పెడతాం, అక్కడ మంచి వైద్యం మొదలెడతాం, శుభ్రమైన వాతావరణం అందిస్తాం. దానివల్ల మీకు తగ్గి వెంటనే బయటకు వచ్చే అవకాశం ఉంది, మీ నుంచి ఎవరికి రాకుండా అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ నిర్ణయించుకోవాలి తప్ప అనవసరం అపోహలు పోయి లేని దాన్ని ముందనుకోకూడదు, ఉన్నదాన్ని దాయకూడదు. ముఖ్యంగా మనం చేయాల్సింది అంటే చేతులు శుభ్రంగా పెట్టుకోవడం, ఎవరిని ముట్టుకోకపోవడం. టీ ఫేస్ టీ అంటారు. ఫేస్ టీ అంటే ముఖం మీద ఉండే టీ అక్షరం. టీ అక్షరం ఎలా ఉంటుందండి? ఇలా పొడుగ్గా ఉండి పొడుగు ఇలా ఉంటుంది. కళ్ళు, ముక్కు, నోరు. ఈ కళ్ళు, ముక్కు, నోరుని చేతితో ముట్టుకోకుండా ఉండాలి, అంతే చాలు. ఇంకెలాంటి ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళదు. ప్లస్ అనుమానం వ్యక్తి కానీ ఎవరికైనా రెండు మూడు అడుగుల దూరం ఉంటుంటే మనకు అంటుకోదు.
ఎందుకంటే అవతల దగ్గినా తుమ్మినా మనకు వస్తుంది తప్ప వేరేగా వచ్చే గాలి ద్వారా వచ్చేసే జబ్బు కాదు ఇది. గాలి ద్వారా బయట నుంచి వచ్చే జబ్బు కాదు, తాగే పదార్థాలు రాదు. ముఖ్యంగా ఇంకో చాలా అపోహలు పడిపోయింది ఏంటంటే చికెన్ తింటే కరోనా వచ్చేస్తుందనే మాట పుకారు వచ్చేసింది. దానివలన చికెన్ షాపులలో మీద బతికే వాళ్ళందరూ కూడా జీవనోపాధి దెబ్బతిని చాలా బాధలు పడుతున్నారు. చికెన్ తింటే రాదండి. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మన ఇండియాలో ఉండే ఆహార పదార్థాలు మనకున్న అలవాట్లు ఏంటంటే, మన బై బర్త్ మనకు ఇండియా పుట్టుకుని నుంచి అలవాటు అంటే బాగా ఉడకబెట్టుకు తింటాం, లేకపోతే బాగా వేయించుకు తింటాం తప్ప మనం సగం సగం కాలినవు సగం సగం వేగినవు ఉడకబెట్టుకోకుండా తినడం లక్షణాలు మనకు లేవు. కాబట్టి కరోనా మనకు వచ్చే సమస్య లేదు. కరోనా గురించి ఎవరు భయపడకూడదని మా ఉద్దేశం. నా పేరు doctor M V R Murthy, municipal corporation additional health officer. Thank you.